Tata Vista Quadrajet model 2012 diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ చాట్లపల్లి నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చదనా భోజనాలు అయినా? ఇంకా టైం అయితే 11 అవుతుంది. మనం గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్పేసినాం. ఓకే, వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ చాట్లపల్లి విలేజ్ జగదేవ్పూర్ అన్నారు. అక్కడ నుండి మనకు Tata Vista Quadrajet model 2012 diesel version ఈ కార్ని అయితే పెట్టిరు. Power steering, manual window, AC not working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉందన్న. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. న్యూ బ్యాటరీ ఉంది అంటున్నారు. ఓకే అన్న. టాటా విస్టా క్వాడ్రాజెట్ అన్న. టోటల్ కంపెనీ పెయింట్ పడిపోతే 2-3 పీసెస్ టచ్అప్స్ అయితే అయినాయి, కొంచెం డెంట్స్ స్క్రాచెస్ వల్ల. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. Tata Vista Quadrajet, back wiper కూడా ఉంది చూడొచ్చు. 80% టైర్స్ ఉన్నాయి. పవర్ స్టీరింగ్, బట్ పోతే మాన్యువల్ విండోస్. రీడింగ్ మాత్రం 3 lakh change అంటున్నారు. టైర్స్ మాత్రం 80% ఉన్నాయి. ఏసీ not working అంటున్నారు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ లేదు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1,05,000. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉందన్న. 1,05,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2012 TATA Vista Quadrajet. ఓకేనా? కార్ అయితే total good condition, Siddipet district మన చాట్లపల్లి విలేజ్లో ఉంది. బట్ పోతే ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో below 50,000, below 1 lakh, below 1.5 lakh, below 2-3 lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లులు కోడలు అందరూ కారు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. మీకు ఎనీ టైం నేను టచ్లో ఉంటా. ఓకేనా? బట్ పోతే ఇంటర్ కూడా చూడవచ్చు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే ఏసీ not working అంటున్నారు. టాటా విస్టా క్వాడ్రాజెట్ అన్న ఇది, టీడీఐ కాదు, Quadrajet engine, Quadrajet, leather seating ఉంది. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా?
ఓకే అన్న, మీకోసం అయితే రోజుకి 4 వీడియో అప్లోడింగ్ అయితే ఉంటాయి, తగ్గేదిలే. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లు తిరగాలి. లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తా. కార్లు అయితే ఇది మన తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ చాటపల్లి విలేజ్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good afternoon, good afternoon, good afternoon.